మీరు రానా? మీరు అక్కడ కూర్చొని పెట్టేసి నువ్వు
మూర్తి వచ్చినావా?
వాళ్ళిద్దరేనా? ఈయన ఇంకొక ఆయన రాలే, పంపించినాము.
ఇంకొక ఆయన వస్తాడు. పైన ఉన్నాడు, పైన ఉన్నాడు.
శబరీష్ వస్తాడా? లేడా? ఆడ చూడు, ఆ బయట.
బాగా సక్రమంగా నడపండి.
ఊర్లో లేదు సార్, ఈ ఊర్లో సార్.
వాళ్ళిద్దరేనా?
ఇంకొక ఆయన వస్తాడు.
ఈయన
బయట.
బాగా సక్రమంగా నడపండి.
రా రందా
ఈడుడి
కదా ఆ పక్క రా అన్న.
రామ చిన్నమ్మన ఇది ఈడు.
ఏం రంగనాథ్ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు రాంబాబు గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పలమనేరు సూపర్ బజార్ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు సుధాకర్.
అమర్నాథ్ రెడ్డి గారు వచ్చారు. అన్నగారికి వీకోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు ఈ కొత్తగా నూతనంగా ఎన్నుకోబడిన మన డిసిసి ప్రత్యేకంగా మండల తెలుగుదేశం పార్టీ తరఫున రైతుల తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు క్లస్టర్ ఇన్ఛార్జ్ మన రాంబాబు గారు, ఎక్స్ జెడ్పీటీసీ సోదపల్లి గారు, అదేవిధంగా మన పలమనేరు రాజన్న గారు, మరియు మన మాజీ సింగిల్ విండో చైర్మన్ గోపాలరెడ్డి గారికి అందరికీ కూడా, మరి అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నా ధన్యవాదాలు. మీకు అందరూ కూడా తెలుసు, గత ఇరవై సంవత్సరాలుగా మన వీకోట సర్పంచ్ రామకృష్ణ సర్పంచ్ గా ఉంటే నారాయణ స్వామి ఇరవై నాలుగు గంటలు కూడా రామకృష్ణ వెనకాల ఒక ఫైల్ ఎత్తుకొని పింఛన్లు కానీ హౌసింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా చూసుకొని తిరుగుతా ఉన్న దాని వల్ల గుర్తించి ఈ రోజు పార్టీకి ఒక మంచి సర్వీస్ చేశాడు కాబట్టి ఈ రోజు ఆయనకి పదవి రావడం జరిగింది. అదేవిధంగా డైరెక్టర్లు కూడా మనకి తెలుసు, మూర్తి గారు అయితే కృష్ణాపురం పంచాయతీలో మనకి తెలుగుదేశం పార్టీకి మంచి అక్కడ వర్క్ చేశారు. మరియు అదేవిధంగా జయన్న కూడా మనకి ఏలకల పంచాయతీలో వర్క్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా మనకి ఈ రోజు ఈ పదవి ఇచ్చిన దానివల్ల ఇక్కడ జరగబో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మనకి రైతులకి చాలా రుణాలు మంజూరు చేయాలని కూడా ప్రత్యేకంగా మన అన్నగారిని, ఎమ్మెల్యే గారిని మేము మనవి చేస్తున్నాం. రైతులకి ప్రతి ఒక్క రైతు కూడా మూడు ఎకరాల వరకు ఉంటే మూడు లక్షల రూపాయలు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తారు టీసీసీ బ్యాంక్ లో. ఆ రుణాలంతా కూడా మన చైర్మన్ గారు వారి కమిటీ తరఫున ప్రతి ఒక్క రైతు కూడా.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మన ప్రియతమ శాసనసభ్యులు అమరన్న గారికి, అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నారాయణ స్వామి, జయప్ప, మూర్తి గారికి, మాజీ సింగల్ విండో అధ్యక్షులు ఓబుల్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు రంగనాథ్ గారు, రాంబాబు గారు, అదేవిధంగా రాజన్న గారు, ఈశ్వర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అందరికీ పార్టీ అభిమానులకు, విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే ఒకటి, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తారో వాళ్ళకి తప్పకుండా పార్టీలో అవకాశం లభిస్తుంది అనే దానికి ఒక నిదర్శనంగా ఈ రోజు ఈ ముగ్గురిని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పదహైదు ఇరవై ఏళ్ళుగా ఎంపీటీసీగా ఉన్నప్పుడు కానీ, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ నారాయణ స్వామి నిస్వార్థంగా పార్టీ కోసం గర్వం లేకుండా అందరితో కలిసి పనిచేయడం జరిగింది. అతని ఆదర్శవంతంగా అందరూ కూడా ఓపికతో పనిచేసి తప్పకుండా పార్టీ ఏ రోజు ఒక రోజు మీకు న్యాయం జరుగుతుందనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో ఎంపీటీసీగా కానీ పార్టీ అధ్యక్షుడిగా కానీ ఏ విధంగా మంచి పేరు తెచ్చుకున్నాడో అదేవిధంగా రాబో ఈ కాలంలో ఇది మండల కేంద్రము, జిల్లాలోనే ఒక ప్రత్యేకమైన పేరుంది. వీకోట సింగల్ విండో, గోరువాకపల్లి సింగల్ విండోకి జిల్లాలోనే మంచి సింగల్ విండో ఇది, పెద్ద పారిశ్రామిక పెద్ద వ్యవసాయ కేంద్రము. కాబట్టి ఈ రైతుల్ని కోఆర్డినేట్ చేసుకుని పార్టీకి, ప్రభుత్వానికి అందరికీ మంచి పేరు తేవాలని తెస్తారనేసి వాళ్ళు వాళ్ళ పదవిలో మంచి పేరు ఇవ్వాలనేసి ఆశీస్సులు ఇవ్వాలనేసి భగవంతుడు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి అన్న గారు, ఎమ్మెల్యే గారు, వారి అధ్యక్షతనంతో సింగిల్ విండో ప్రమాణ స్వీకారం ఇక్కడ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంచేపు అన్నగారు చెప్పినట్ల నారాయణ స్వామి అన్న ఎంతో ఉత్తములు. ఆ రోజు నుంచి కూడా జిఎంఆర్ అన్న ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కటి పార్టీ గుర్తించిందంటే ఆయన సర్వీస్ చేసినాడు కాబట్టి ఈరోజు ఆయన గుర్తించి ఆయనకి ఇచ్చిన దానికి మాకు అందరికీ సంతోషము. అదేవిధంగా మన ఏలక్కల్ పంచాయతీ నుంచి మన జయన్న గారు డైరెక్టర్, ఆయనకి శుభాకాంక్షలు. అదేవిధంగా కృష్ణాపురం నుంచి మన మూర్తి గౌడ్ గన్న గారికి డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు, ఆయనకు కూడా ప్రత్యేక శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఈ చరిత్ర గల వీకోట సింగిల్ విండోకి ఒక చరిత్ర ఉంది. గతంలో కూడా మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఈ బ్యాంకుకి ఎంతో రుణాలు ఇచ్చి, అదేవిధంగా ఈ బిల్డింగ్ ఓపెనింగ్ కూడా అన్నగారే వచ్చారు, మన అమరన్న గారే. అదేవిధంగా ఎంతో ఇదిగా ఉండింది ఈ బ్యాంక్. ఈ
వీకోట ప్రాథమిక సహకార సంఘం నూతనంగా కూటమి ప్రభుత్వంచే నామినేట్ చేయబడిన చైర్మన్ నారాయణ స్వామి గారు, సభ్యులుగా మూర్తి, జయన్న గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి ఇతర కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదరి సోదరీమణులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటగా రైతులకు నేరుగా ఉపయోగపడేటువంటి బ్యాంక్ ఏదైనా ఉందంటే రైతుల సహకారంతో, రైతుల కోసం తక్కువ వడ్డీతో రైతులకు అప్పులు ఇచ్చేటువంటి బ్యాంకుకు ఈరోజు నారాయణ స్వామి గారిని ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగింది. జిల్లాలో సెంట్రల్ బ్యాంకు చాలా చరిత్ర ఉంది. మనకు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ల్యాండ్ మార్కెట్ బ్యాంకులు ఉండేటివి, అవన్నీ కూడా మెర్జ్ చేసి జిల్లా సహకార సంఘాలు ఏర్పడడం, అంతకు ముందు ఉన్నటువంటి ప్రాథమిక సహకార సంఘాలన్నీ కూడా కొత్తగా వాటిని స్వయం శక్తితో వాటి కాళ్లపైన నిలబడేటువంటి అవకాశం ప్రభుత్వ పరంగా నాబార్డు సహకారంతో తక్కువ వడ్డీతో కూడా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి సహకారాన్ని అందిస్తూ ఉన్నాయి. నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గాన్ని కోరుకునేది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఈ సహకార సంఘం నుంచి తక్కువ వడ్డీతో సక్రమంగా సరైన సమయంలో వాళ్ళకు అప్పులు ఇవ్వడానికి మీరు ముందుకు వెళ్ళమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మొట్టమొదటగా గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి మొదటిసారి జిల్లా సహకార బ్యాంకు డిసిసిబి అధ్యక్షుడైన ఆ సందర్భంలోనే ఇక్కడ సెంట్రల్ బ్యాంక్ సంబంధించినటువంటి బ్రాంచ్ని మొట్టమొదటగా ఇదే బిల్డింగ్ లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐదు మధ్యలో ఇక్కడ ప్రారంభోత్సవం కూడా ఆ రోజు చేశాం. ఈ వీకోట మండలానికి సంబంధించి ఈ సహకార బ్యాంకు బ్రహ్మాండంగా కూడా లాభాలతో గతంలో పనిచేసేది. ఆనాడే నేరుగా రైతులకు వడ్డీకి అప్పులు ఇచ్చేటువంటి కార్యక్రమం కాకుండా నేరుగా బ్యాంకు కూడా ఆదాయం పెంచుకోవడానికి ఆ రోజే వాళ్ళను వ్యాపారంలో కూడా ముందుకు తీసుకెళ్లాలా. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఆ రోజు జనతా బజార్ లాగా ఇక్కడ సరుకులు కూడా పంపిణీ చేసి ఆదాయ మార్గాలు పెంచుకునేదానికి కూడా ఆ రోజు మనం ఆ కార్యక్రమాలన్నీ చేసాం. ఈ రోజు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. నాబార్డ్ నుంచి తక్కువ వడ్డీతో రుణాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి. దాని ద్వారా ఈ బ్యాంకులు స్వయం సమృద్ధి సాధిస్తే ఇంకా ఎక్కువగా కూడా రైతులకు ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నేను ఎందుకంటే రైతాంగాన్ని కూడా కోరుకునే, ఇది ప్రైవేట్ బ్యాంకులు కాదు, మనమందరం కూడా సభ్యులుగా ఉండేటువంటి సమిష్టిగా మనం నిర్వహించుకునేటువంటి ఈ బ్యాంకు, దీన్ని ద్వారా మీరు ఇంకా ఎక్కువ మీ వ్యవసాయానికి కానీ వ్యవసాయేతర కార్యక్రమాలకు కానీ ఇక్కడి నుంచి మీరు అప్పులు తీసుకొని తిరిగి సక్రమంగా సరైన సమయంలో తిరిగి కట్టమని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే అప్పు తీసుకున్న తర్వాత మన బ్యాంకుకు మనం సరైగా సరైన సమయంలో తిరిగి కడితే ఆ బ్యాంకు వృద్ధి చెందితే మనకే ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కోణంలో కూడా మీరు ఆలోచించి ఈ బ్యాంకును ముందుకు తీసుకెళ్ళడానికి పాలక వర్గమే కాదు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి సభ్యులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని మీ యొక్క బ్యాంకు సేవల్ని ఉపయోగించుకోవడమే కాకుండా ఇది ఎంత పెరిగితే అంత లాభం ఆ సభ్యులకు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సక్రమంగా కూడా తీసుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా కూడా మొన్ననే మన ముఖ్యమంత్రి గారు అందరూ చాలా చోట్ల చాలా రకాలుగా ఫ్లెక్సీలేసి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. రేపు ఆగస్టు పదిహేనవ తేదీకి మన ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికలకు ముందు ఏం మాట చెప్పారో అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క సూపర్ సిక్స్ పథకాలను ఆగస్టు పదహైదు నాటికి సూపర్ హిట్ గా తీసుకునేటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొన్ననే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఏడు వేల రూపాయలు మనకు రైతాంగం యొక్క అకౌంట్ లో కూడా మొదటి విడతగా వేయడం జరిగింది. అది రెండు మూడు విడతలుగా కూడా సంవత్సరంలో ఆ రోజు ఏదైతే మాట చెప్పామో దాని ప్రకారం ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేసేటువంటి కార్యక్రమం, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు పూర్తి స్థాయిలో కూడా వేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. గతంలోనే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు పెంచాం, గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా అందించడం జరిగింది. అదే విధంగా తల్లికి వందనం కార్యక్రమం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ రోజు ఇస్తానని చెప్పాం. అవన్నీ కూడా వారి అకౌంట్ లో వేయడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తేదీకి ఉచిత బస్సు, ఎందుకంటే ఇది ఉచిత బస్సు చాలా రాష్ట్రాల్లో నిర్వహించిన అది అక్కడనే ఆ రోజు మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా పోయినా కూడా ఉచితంగా కూడా మహిళలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అది కూడా ఎక్కువ రోజులు లేదు, ఆగస్టు పదిహేనో తేదీకి పూర్తి స్థాయిలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట చెప్పారో ఆ మాటను నిలబెట్టుకోపోతా ఉన్నాం. ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే గత ఐదు సంవత్సరాల్లో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం కూడా దివాలా కిందకి తీసుకురావడం జరిగింది. అన్ని రకాలుగా కూడా మరి ఈ రోజు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే ఈ రోజు లిక్కర్కి సంబంధించినటువంటి ఏ రకంగా ఈ రోజు మరినారనేది కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ఎంతమంది ఆరోగ్యాలు నాశనమయ్యాయో, ఎంతమంది ఆరోగ్యాలు ఈ రోజు పాడు చేసుకున్నారో ఈ రోజు ఒక్కటొకటి కూడా అర్థం అర్థమవుతా ఉంది. గతంలో చూసాం, గతంలో ఎప్పుడు వీకోట్లోకి వచ్చినా మంది బార్డర్ లో ఉండేటువంటి ప్రాంతం. గతంలో ఎప్పుడు వచ్చినా మనం మాట్లాడేటప్పుడు అయ్యా మందు తాగాలంటే కర్ణాటకకు పోయి తాగాల, డబ్బులంతా కూడా కర్ణాటకకు తీసుకెళ్లిపోతా ఉన్నారు. ఈ రోజు మన రాష్ట్ర ఆదాయం మొత్తం ఆడిగిపోతా ఉంది అంటున్నాం. ఈ రోజు నిన్ననే కర్ణాటక గవర్నమెంట్ నిన్ననే మాట్లాడింది, కోలార్ జిల్లాలో పూర్తిగా కూడా దీనికి సంబంధించినటువంటి ఆదాయం పూర్తిగా పోయింది. ఆంధ్రాలో మంచి నాణ్యమైనటువంటి మద్యం, ఏ ఆరోగ్యానికి హాని కలగకుండా ఉండేటువంటి మద్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మా జిల్లా నుంచి, మా రాష్ట్రం నుంచి కూడా ఆంధ్రాకి వెళ్ళి అక్కడ తాగేటువంటి పరిస్థితి ఉందంటే ఈ రోజు ఏ రకంగా పారదర్శకంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది, గతంలో ఏ రకంగా నాశనం చేశారో, గతంలో ఏ రకంగా పెట్టుబడిదారులను తరిమి కొట్టారో, గతంలో ఏ రకంగా మరి అన్ని రకాలుగా మైనింగ్ అన్నిట్లో కూడా దోచుకున్నారో వాటినన్నింటినీ కూడా ఒకటొకటే కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి లాంటి గతంలో ఏవైతే నిలిపే చేశారో వాటినన్నింటినీ పూర్తి చేయడమే కాకుండా గ్రామీణ ప్రాంతంలో రహదారులకు సంబంధించి కానీ అన్ని రకాలుగా కూడా పారదర్శకంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ ఈ రోజు ఈ మంచి కార్యక్రమం మన వీకోట మండలంలో ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాన్ని ఈ రోజు నుంచి కూడా ప్రమాణం స్వీకారం ఇప్పుడే చేయబోతారు. చేసిన తర్వాత నారాయణ స్వామి కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కూడా నేను కోరుకుంటున్నా. ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆయన చేత ప్రమాణ స్వీకారం సెక్రటరీ గారు చేస్తారా?
కోట ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘము
వీకోట వీకోట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం.
సహకార సంఘ సంఘం.
వి.కోట ప్రాథమిక
వి.కోట ప్రాథమిక
వ్యవసాయ పరపతి సహకార సంఘం
వ్యవసాయ పరపతి సహకార సంఘం
పాలకవర్గం అధ్యక్షులుగా
పాలకవర్గం అధ్యక్షులుగా
బాధ్యతను స్వీకరిస్తూ శాసనం ద్వారా నిర్మితమైన
బాధ్యతను స్వీకరిస్తూ శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విధేయత విశ్వాసం చూపుతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార చట్టముతో ఎలాంటి భంగం కలగకుండా ప్రవర్తిస్తానని సహకార సంఘం అభివృద్ధికి సంఘం పరిధిలోనే రైతుల శ్రేయస్సు కొరకు చిత్తశుద్ధితో పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల విధేయత విశ్వాసం చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార చట్టంకు ఎలాంటి భంగం కలగకుండా ప్రవర్తిస్తానని సహకార సంఘం అభివృద్ధికి సంఘం పరిధిలోని రైతుల శ్రేయస్సు కొరకు చిత్తశుద్ధితో పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏఎం రంగనాథ్ గారికి మరియు బిఆర్ రాంబాబు గారికి మరియు మండల నాయకులకు, సభకు వచ్చిన మండల ప్రజాప్రతినిధులకు, రైతులకు, యూనిట్ ఇన్ఛార్జీలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మండల కేంద్రంలో ఉన్న సహకార సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి మరియు మండల నాయకులకు నా కృతజ్ఞతలు. ఈ సంఘమునందు ఉన్న రైతులకు సేవ చేసే భాగ్యం కలిగించినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ సహకార సంఘ పరిధిలోని రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీకు సేవ చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. Thanks.
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం
పాలకవర్గము
పాలకవర్గం
చైర్మన్ గా
చైర్మన్గా
సభ్యులుగా బాధ్యతలు స్వీకరిస్తూ
బాధ్యతలు స్వీకరిస్తూ
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల
విధేయత విశ్వాసం
విధేయత విశ్వాసం కలిగి
కలిగి పంతొమ్మిది వందల అరవై నాలుగు
పంతొమ్మిది వందల అరవై నాలుగు
సహకార చట్టం ప్రకారం
సహకార చట్టం ప్రకారం
సంఘ అభివృద్ధికి రైతుల శ్రేయస్సు కొరకు పనిచేస్తాను అని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘ అభివృద్ధికి రైతుల శ్రేయస్సు కొరకు పనిచేస్తాను దైవ సాక్షిగా.
ప్రమాణం చేస్తున్నాను.